tenali తాలూకా పట్టణ భవన నిర్మాణ తాపీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో నూతన సంవత్సర వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. వర్కర్సు, మేస్త్రులు అందరూ కలిసి ఈ వేడుకలను నిర్వహించుకున్నారు.
తాపీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో స్థానిక కొత్తపేటలోని యూనియన్ కార్యాలయం వద్ద నూతన సంవత్సర వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి ఒకరినొకరు శుభాకాంక్షలు చెప్పుకున్నారు. తాపీ వర్కర్స్తో పాటు మేస్త్రీలు పాల్గొని యూనియన్ సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. అక్కడే నూతన సంవత్సర క్యాలెండర్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో president K V Raju, secretary C Nagaraju, vice president Maila Nagaraju, D Nagaraju, G Srinivasarao, Nagaraju, C Gopi తదితరులు పాల్గొన్నారు.
ముందుగా tenali పట్టణ తాపీ వర్కర్స్ యూనియన్ భవన నిర్మాణ కార్మికులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు tenali తాపీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో tenali కొత్తపేట ఆఫీసులో న్యూ ఇయర్ కేక్ కట్ చేసుకొని క్యాలెండర్ ఆవిష్కరించుకోవడం జరిగింది. మీ పదవెక్కి మూడు సంవత్సరాల కాలం పూర్తయింది ఈ సంవత్సరం రోజుకి. ఈ పూర్తయిన సందర్భంగా ఈ మూడు సంవత్సరాల కాలంలో ఆదాయం ఎనిమిది లక్షల ఆరు వేల రెండు వందల రూపాయలు ఈ మూడు సంవత్సరాలకి వచ్చింది. ఖర్చు ఐదు లక్షల డెబ్బై రెండు వేలు ఖర్చు, రెండు లక్షల ముప్పై ఏడు వేల రూపాయలు నిలవ ఉన్నది ఈ మూడు సంవత్సరాలకి. ఎవరన్నా ఇంకా లెక్కలు ఏమైనా చూడాలి కావాలంటే ఎప్పుడైనా సరే వచ్చి యూనియన్ ఆఫీసులో లెక్కలు చూసుకోవచ్చు. ఈ రోజుకి నిల్వ రెండు లక్షల ముప్పై రెండు వేలు ఈ మూడు సంవత్సరాల కాలంలో ఉన్నది.